Welcome to VVD news. ప్రజల కోసం ప్రశ్నించే నేను మీ సాయిసరంగ్ శెట్టి. ముందు ఈ రోజు హెడ్లైన్స్ కు స్వాగతం.
దోర్నాల మండలం సరిహద్దు అటవీ ప్రాంతంలో పెద్దపులి కలకలం. నల్లమల అడవిలోని పెచ్చెరు వద్ద కాలినడక దారి పక్కన కనిపించిన పెద్దపులి. అన్నదానం కోసం సరుకులు తీసుకువెళ్తున్న వాహనం నుంచి సెల్ ఫోన్ లో పెద్దపులిని చిత్రీకరించిన భక్తులు. సంగారెడ్డి జిల్లా పోతిరెడ్డిపల్లిలోని ఓ ప్రైవేట్ స్కూల్లో అగ్ని ప్రమాదం. మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో స్కూల్ కి హాలిడే ఉండడంతో తప్పిన పెను ప్రమాదం. 2 ఫైర్ ఇంజన్లతో మంటలను అదుపు చేస్తున్న అగ్నిమాపక సిబ్బంది. షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగినట్టు అనుమానం. టీజీ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికల పోలింగ్ కొనసాగుతోంది. కొడంగల్లోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఓటు హక్కు వినియోగించుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అసెంబ్లీకి చేరుకున్న గవర్నర్ సయ్యద్ అబ్దుల్ నజీర్ కు స్వాగతం పలికిన CM Chandrababu, council chairman Koyye Moshenuraju, speaker మరియు అధికారులు. భూపాలపల్లి మున్సిపల్ ఎన్నికల పోలింగ్ సందర్భంగా ఉద్రిక్తత నెలకొంది. పోలింగ్ కేంద్రం సమీపంలో బీఆర్ఎస్ శ్రేణులు ఓటర్లకు డబ్బులు పంచుతున్నారనే సమాచారంతో పోలీసులు తనిఖీలు చేపట్టారు. అధికారులు రాగానే కొందరు నగదును వదిలి పరారయ్యారు. ₹1,00,000 పైగా నగదును స్వాధీనం చేసుకున్నారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల సందర్భంగా అసెంబ్లీ ప్రాంగణంలో మాజీ ముఖ్యమంత్రి అసెంబ్లీకి హాజరైన వైఎస్ జగన్, వైసీపీ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు. ఎన్డీఏ శాసనసభ పక్ష సమావేశం ప్రారంభమైంది. అసెంబ్లీ కమిటీ హాల్లో సీఎం చంద్రబాబు అధ్యక్షతన సమావేశానికి హాజరైన టీడీపీ, జనసేన, బీజేపీ ఎమ్మెల్యేలు. హైదరాబాద్లోని అబిడ్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో చైన్ స్నాచింగ్ కలకలం. మల్లారెడ్డి ఆసుపత్రిలో పనిచేస్తున్న శిరీష అనే నర్సు హాస్టల్ కు వెళ్తుండగా బైక్ పై వచ్చిన ఓ దుండగుడు ఆమెను వెంబడించి మెడలో ఉన్న గోల్డ్ చైన్ లాక్కుని పరారయ్యాడు. బయోగ్యాస్ ప్లాంట్ ను సందర్శించిన టీడీపీ చైర్మన్ బొల్లినేని చౌదరి. దీనివల్ల రోజుకు 1.50 కోట్ల వరకు ఏర్పాటు అవుతుందని వెల్లడి. గత ప్రభుత్వ హయాంలో ప్రతిపాదించిన బయోగ్యాస్ ప్లాంట్లు. షిరిడి సాయిబాబా సంస్థాన్కు ఓ సాయి భక్తుడు విలువైన కానుక అందించారు. బెంగళూరుకు చెందిన సాయి భక్తుడు సుమంత్ రెడ్డి శ్రీ సాయిబాబా సంస్థాన్ ట్రస్ట్ నిర్వహిస్తున్న ఎడ్యుకేషనల్ కాంప్లెక్స్ కోసం ఎస్ఎంఎల్ ఇసుజీ కంపెనీకి చెందిన ఆధునిక సదుపాయాలతో కూడిన స్కూల్ బస్సును దానం చేశారు.
చూసారు కదా, ఇవి వాళ్ళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి.